నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల నలభై రెండవ వినిపించే కథ VK ఏడు వందల నలభై రెండు, డాక్టర్ కెఎల్వి ప్రసాద్ గారి కథ నాన్న పెళ్లి చేయవు. రచయిత డాక్టర్ కెఎల్వి ప్రసాద్ గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు మరుపు నూట పదిహేనవ వినిపించే కథగా, అడుగు జాడలు రెండు వందల నలభై తొమ్మిదిగా, ఆమె ఎవరు నాలుగు వందల అరవై నాలుగుగా, వాళ్ళిద్దరూ ఓడిపోయారు ఆరు వందల ముప్పై తొమ్మిదిగా వినిపించాను కదా. రచయిత డాక్టర్ కెఎల్వి ప్రసాద్ గారు వృత్తిరీత్యా వైద్యులు, ప్రవృత్తిరీత్యా రచయిత, సాహిత్యాభిలాషి. వారి సోదరులు శ్రీ కెకే మీనన్ గారు నవల కథా రచయిత కావడంతో చిన్న వయసు నుండే వీరిలో సాహిత్యాభిమానం అంకురించింది. వరంగల్ సహృదయ సాహిత్య సాంస్కృతిక సంస్థ అధ్యక్షులుగా వారు వరుసగా పదిహేను సంవత్సరాలు తమ సేవలందించారు. ఇంతవరకు ఐదు కథా సంకలనాలు వెలువరించారు. ఈనాటి వారి కథ వారి తాజా కథా సంకలనం నాన్న పెళ్లి చేయవులో చోటు చేసుకున్న కథ. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను. నాన్నా పిలిచింది స్వప్న. ఏమిటమ్మా అన్నాడు అప్పటికే కిందకి మెట్లు దిగి బయటికి వెళ్ళబోతున్న స్వప్న తండ్రి రాఘవరావు. వెనక్కి తిరిగి మళ్ళీ తన వైపే రాబోతున్న తండ్రిని చేతులతో సైగ చేసి రావద్దని వారిస్తూ, ఏం లేదు నాన్న, ఏదో చెప్పాలనుకున్నాను, తీరా మీకు చెబుదాము అనుకునేసరికి అది కాస్త మర్చిపోయాను, జాగ్రత్తగా వెళ్ళండి నాన్న అని ఇంటి మొదటి అంతస్తు మీద నుంచే తండ్రికి సెండ్ ఆఫ్ ఇచ్చింది స్వప్న. రాఘవరావు బయటపడి రోడ్డు మీద అటువైపు వెళ్తున్న షేరాటో ఆపి అక్కడి నుంచే కూతురికి బై చెప్పి ముందుకు సాగిపోయాడు. రాఘవరావు ఏజీ ఆఫీసులో సూపరింటెండెంట్ హోదాలో పనిచేస్తున్నాడు. చాలా కాలం ఆఫీసులోనే పనిచేసేవాడు. కానీ తర్వాత కాస్త డబ్బు ఎక్కువ ఆదా చేయొచ్చు ఉన్న ఉద్దేశంతో, ఆశతో సంసారాన్ని, అవసరమైన ఖర్చుల్ని దృష్టిలో ఉంచుకుని ఆడిట్ పార్టీలో పోస్టింగ్ వేయించుకున్నాడు. అలా ఆడిట్ కోసం బయటకు వెడితే పది పదిహేను రోజులకు గానీ మళ్ళీ ఇంటి ముఖం చూసే అవకాశం ఉండదు. ఒక్కోసారి నెల రోజులు కూడా పట్టవచ్చు.
ఉద్యోగస్తుడైన తర్వాతనే రాఘవరావు తల్లిదండ్రుల అభీష్టం మేరకు వాళ్ళు ఎంపిక చేసిన లీలావతిని పెళ్లి చేసుకున్నాడు. లీలావతి కూడా రాఘవరావుకు సమానంగా చదువుకుంది. చాలా అందగత్తె కూడా. ఆమెకు కూడా ఉద్యోగం చేయాలనే కొండంత కోరికుండేది. ప్రయత్నిస్తే తప్పక ఆమె చదువుకున్న చదువుకి మంచి ఉద్యోగమే వచ్చి ఉండేది. కానీ తన అందమైన భార్య ఆఫీసులో ఒకరికి సబార్డినేట్గా పనిచేయటం రాఘవరావుకి సుతరాము ఇష్టం లేదు. అందుకే ఆమెను మొత్తం మీద మెస్మరైజ్ చేసి గృహిణిగా స్థిరపరిచి మళ్ళీ ఇంకెప్పుడూ ఉద్యోగం ప్రస్తావన రాకుండా చేయగలిగాడు. అతని మనస్తత్వం పూర్తిగా అర్థం చేసుకున్న లీలావతి కూడా గృహిణిగానే ఉండిపోవాలనే నిర్ణయానికి వచ్చింది. కానీ ఇద్దరూ ఉద్యోగాలు చేసుకుంటే ఒక కోణంలో మంచి జీవితాన్ని అనుభవించవచ్చు అన్నది ఆమె గత ఆలోచన. పైగా తాను కష్టపడటం భర్తకు ససేమిరా ఇష్టం లేకపోవడంతో మళ్ళీ ఎప్పుడూ భర్త దగ్గర ఆ ఊసెత్తలేదు లీల. రాఘవరావు లీలావతిల సాంసారిక జీవితం ఆనందంగా హాయిగా గడిచిపోయింది. ఫలితంగా వాళ్ళకి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళుగా ముగ్గురు ఆడపిల్లలు పుట్టుకొచ్చేశారు. నాలుగవ సంతానంగా మగపిల్లవాడు పుట్టడంతో రాఘవరావు ఇక కుటుంబ నియంత్రణను ఆశ్రయించక తప్పలేదు. కాలచక్ర గమనంలో రోజురోజుకి పిల్లలు పెరిగి పెద్దవారవుతున్నట్టే అతని ఉద్యోగంలో కూడా పెను మార్పులు వచ్చి ఆఫీసు సూపరింటెండెంట్ స్థాయికి చేరుకున్నాడు రాఘవరావు. ఆయన ఆఫీసులో ఉన్నత పదవిని అధిరోహించే సమయానికి ఇంచుమించు నలుగురు పిల్లలు తమ ఉన్నత చదువులు పూర్తి చేసుకుని పెళ్ళీడుకొచ్చేశారు. అలాగని రాఘవరావు పిల్లల కోసం పెళ్లి సంబంధాలు చూడటం లేదని అనలేం. ఆయన పెళ్లి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. కానీ తాను తీసుకొచ్చిన ఏ ఒక్క సంబంధము భార్య లీలావతికి నచ్చటం లేదు. పిల్లల విషయం తెలుసుకునే లోపులోనే సంబంధాలను వెనక్కి తిప్పేయటం జరుగుతోంది. అటు చూస్తే ఆడపిల్లల వయస్సు పెరిగిపోతోంది. మరింత పెరిగితే దక్కేది రెండో పెళ్లి వాళ్లే. భార్య లీలావతి మాత్రం మగవాళ్ళకి ఈ దేశం గొడ్డుపోయిందా అన్న రీతిలో నిదానం ప్రధానమన్న సూత్రాన్ని నమ్ముకుని కాలం గడుపుతోంది. మరి చేసేదేమీ లేక భార్యలో మార్పు కోసం, రాబోయే శుభ గడియ కోసం ఎదురుచూస్తున్నాడు రాఘవరావు. రకరకాల ఆలోచనల్ని మూటగట్టుకుని వరంగల్లో తన ఆడిట్ బృందాన్ని కలుసుకున్నాడు. ఆడిట్ పనిలో పడితే మరి రెండో విషయం గుర్తురాదు అతనికి. ఆ పని అలాంటిది మరి. రాఘవరావు సీరియస్గా తన పనిలో నిమగ్నమై ముఖ్యమైన ఆఫీసు విషయాలు చర్చిస్తున్న సమయంలో తన మొబైల్ ఫోన్ శ్రావ్యంగా మోగటం మొదలుపెట్టింది. అవతల ఫోన్ చేస్తున్నది తన పెద్ద కూతురు స్వప్నాన్ని గ్రహించి, అమ్మా ఏంట్రా ఈ వేళలో ఫోన్ చేశావు అన్నాడు ఆతృతగా.
ఎలా ఉన్నారు నాన్నా? ఏం లేదు, ఊరికే ఫోన్ చేశాను, మీరు ఎలా ఉన్నారో తెలుసుకుందామని అంది కూల్గా స్వప్న. నాకే, నేను బాగానే ఉన్నానమ్మా. అమ్మా, మీరు అంతా బాగున్నారు కదా? మన మినీ గార్డెన్లో మొక్కలకి క్రమం తప్పకుండా నీళ్లు పోస్తున్నారు కదా అన్నాడు రాఘవరావు కూతురుతో ఇంకేమీ మాట్లాడాలో తెలియక. అందరం బాగున్నాం నాన్న. మొక్కల విషయంలో మీరు ఎలాంటి దిగులు పెట్టుకోకండి, వాటి పని స్వయంగా నేను చూస్తానుగా. నాన్న, మీరు ప్రయాణమై వెళ్ళేటప్పుడు మీతో ఏదో చెప్పాలనుకున్నాను కదా, అప్పుడు మర్చిపోయాను, ఇప్పుడు గుర్తుకొచ్చింది. మీ సూట్ కేసులో బట్టల మధ్యలో ఒక కవర్ పెట్టాను, అందులో ఒక ఉత్తరం ఉంటుంది. మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు అది ఓపెన్ చేసి చదవండి నాన్న అంది సౌమ్యంగా స్వప్న. ఉత్తరమా? ఏమిటమ్మా అది అన్నాడు కాస్త కంగారుగా. ఉత్తరమే నాన్న, మీరు అనవసరంగా కంగారు పడి టెన్షన్ తెచ్చుకోకండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అంశాలు అందులో ఏమీ ఉండవు. నేను ఎప్పటినుంచో మీతో కొన్ని విషయాలు చెప్పాలని అనుకుంటూ వచ్చా, కానీ మీతో ముఖాముఖి కలిసి చెప్పలేని పరిస్థితి. అందుకే ఉత్తరం రూపంలో మీ ముందుకు వచ్చాను. సావధానంగా ఉత్తరం చదివి విషయాలు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. పరిధులు దాటి ప్రవర్తించానని మీరు భావిస్తే నన్ను క్షమించండి నాన్న. వీలుని బట్టి మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి మరో మాటకు అవకాశం ఇవ్వకుండా ఫోన్ పెట్టేసింది స్వప్న. రాఘవరావు క్షణం ఉద్వేగానికి గురయ్యాడు. తర్వాత కాస్త కోలుకుని ఆలోచనల్లో పడ్డాడు. తన పిల్లలు గాని, ముఖ్యంగా పెద్ద కూతురు స్వప్న గాని తనతో ఎప్పుడూ ఎదిరించి మాట్లాడటం కానీ, తనకు ఇష్టం లేని పనులు చేయటం కానీ, మానసికంగా ఇబ్బంది పెట్టిన క్షణాలు గాని కానరావు. తండ్రికి చెప్పలేని విషయాలుంటే తల్లికి చెప్పి ఆయా పనులయ్యేట్టు చూసుకునేవారు. పిల్లల మీద అంత గొప్ప నమ్మకం అతనికి. అలాంటిది ఏదో పెద్ద విషయం అయితే తప్ప అంత సాహసం చేయదు. అయినా ఉత్తరం రాయడం ఏమిటి? తానింట్లో ఉండగా చెప్పలేక ఉత్తరం రాసిందంటే అదేదో సీరియస్ మ్యాటర్ అయి ఉండాలి. అలా పరిపరి విధాల ఆలోచనల్లో పడ్డ రాఘవరావు బుర్ర స్థాయికి మించి వేడెక్కిపోయింది. ఫైల్స్ పేరుకు మాత్రమే చూస్తున్నాడు గాని అతనికి ఏమీ కనపడడం లేదు. తాను చేస్తున్న పని మీద ఏకాగ్రత సన్నగిల్లింది. విప్పిన ఫైళ్లన్నీ మూసేయటం మొదలుపెట్టాడు. తన కోలీగ్స్కి ఒక మాట చెప్పి వడివడిగా తన హోటల్ రూమ్కి చేరుకున్నాడు రాఘవరావు. హడావిడిగా హోటల్కి చేరుకున్న రాఘవరావు త్వర త్వరగా స్నానం చేసి ఫ్రెష్ అయిన తర్వాత సూట్ కేసు తెచ్చి మంచం మీద పెట్టుకుని బట్టల మధ్యలో తన కూతురు స్వప్న పెట్టిన ఉత్తరం కోసం వెతకటం మొదలుపెట్టాడు. ఒక చొక్కా జేబులో భద్రంగా ఉంచిన కవరు తీసి జాగ్రత్తగా విప్పి భయం భయంగా ఉత్తరం చదవటం మొదలుపెట్టాడు. ఊహించని రీతిలో అతని చేతులు వణకటం మొదలుపెట్టాయి. ఒక్క క్షణం ఆగి కాస్త తమాయించుకుని తిరిగి ఉత్తరం చదవటం మొదలుపెట్టాడు రాఘవరావు.
ప్రియమైన నాన్నగారు, ఉభయకుశలోపరి. నాన్న, నేను మీకు ఇలా ఉత్తరం రాస్తానని గాని, రాయవలసి వస్తుందని గాని ఈ ఉత్తరం మొదలుపెట్టే వరకు అనుకోలేదు. కానీ పరిస్థితులు జీవితంతో వింత వింత సంఘటనలతో సన్నివేశాలతో ఆడుకుంటున్నప్పుడు మరో గత్యంతరం లేక ఈ ప్రక్రియను ఆశ్రయించవలసి వచ్చింది. నాకు తెలుసు మీరు అనుకుంటారని, ఎన్నడూ లేనిది నా కూతురు నాతో ముఖాముఖి మాట్లాడకుండా ఇలా ఉత్తరం రాసిందేమిటి ఇలా అని. ఏం చేయమంటారు నాన్న, మీ ఆదర్శ పెంపకం, క్రమశిక్షణ మమ్మల్ని ఇంట్లో ఇలా బందీల మాదిరిగా మార్చి నోరు విప్పలేని మూగవాళ్లుగా మార్చివేసింది. మీరు టెన్షన్ పడకూడదు, మీకు ఇబ్బంది కలగకూడదు, మీరు బాధపడకూడదు, ఇదే కదా నాన్న మా ధ్యేయం. మమ్మల్ని కని ఎవరూ పెంచనంత గారాబంగా పెంచి మాకు కావలసినవన్నీ లేదనకుండా సమకూర్చారు. మంచి చదువులు చెప్పించారు. ఎందుకు నాన్న మమ్మల్ని అంత శ్రమకూర్చి చదివించారు? ఇంత పెద్ద చదువులు చదువుకుని ఇంట్లో ఘోషా పాటించడానికా? ఉద్యోగం సద్యోగం లేకుండా మీ తర్వాత మేము ఎలా బతకాలి నాన్న? ఎవరు మమ్మల్ని పెంచి పోషిస్తారు? ఏ కూతురు తన తల్లిదండ్రుల్ని నాకు పెళ్లి చేయండి అని అడగదు. కానీ నీ కూతురు ఇప్పుడు అడుగుతోంది. నాకెలాగూ పెళ్ళీడు దాటిపోయింది, పర్వాలేదు. కానీ చెల్లెళ్ళకి తమ్ముడికి కూడా పెళ్ళీడు వచ్చేసింది. వాళ్ళ పెళ్లి గురించైనా కాస్త మనసు పెట్టి ఆలోచించండి. నా గురించి నేను ఆలోచించుకుంటూనే నా చెల్లెళ్ళ గురించి తమ్ముడి గురించి ఆలోచన చేస్తుంటే గుండె బరువైపోతుంది నాన్న. మిమ్మల్ని బాధ పెట్టడం నా ఉద్దేశం కానే కాదు. కానీ మమ్మీ మీరు ఏం ప్లానింగ్ చేస్తున్నారు అన్నది అస్సలు అర్థం కావటం లేదు. అయినా మాకు బాధ లేదు. కానీ మా విషయంలో బయట వాళ్ళు మిమ్మల్ని అంటున్న మాటలు వినలేకపోతున్నాను నాన్న. అది పెద్ద చిత్రహింస అయిపోయింది మాకు. నాకు బాగా తెలుసు మీరెప్పుడూ మా బాగు గురించే ఆలోచిస్తారని, కష్టపడుతున్నారని నేను. కానీ సమయం మన కోసం ఆగిపోదు కదా నాన్న. సమయం మించిపోయాక మీ దగ్గర ఎంత డబ్బున్నా ఉపయోగం ఉండదు. ఇప్పటి వరకు మీరు చెప్పినట్టే విన్నాం కదా నాన్న. మీకు అనవసర సమస్యలు సృష్టించకూడదని ప్రేమ, దోమ అనే పదాలను ఎప్పుడో మర్చిపోయాం. రైల్లో ప్రయాణించినా, బస్సులో ప్రయాణించినా, రోడ్డు మీద నడిచినా పరాయి మగాళ్ళ వెంక కన్నెత్తి కూడా చూసి ఎరగం. ఎవరైనా మమ్మల్ని కామెంట్ చేసినా మీరు ఊరుకోలేదు. మీ డిసిప్లిన్ అలాంటిది కదా. మీరు మాకు చెబుతుండేవారు మీ పెళ్లి విషయంలో తాతగారు మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారో. మా విషయంలో కనీసం అదైనా గుర్తుకు రావటం లేదా నాన్న? మా పెళ్ళిళ్ళ విషయంలో మీరు ఏదో ఒక ఫార్ములా పెట్టుకుంటారు. కానీ మీకు నచ్చిన అబ్బాయి మమ్మీకి నచ్చడు, మమ్మీకి నచ్చిన అబ్బాయి మీకు నచ్చడు.
మరి మాకు కొన్ని కోరికలు, ఆశలు ఉంటాయని, మా అభిప్రాయం కూడా తెలుసుకోవాలని మీకు అసలు తెలీదా? మీ అభిరుచుల మేరకు బంధువులకు దూరంగా, సంస్కృతి సంప్రదాయాలకు, సమాజానికి దూరంగా ఇలా ఎంతకాలం ఉండాలి నాన్న? ఇలా ఉత్తరం రాస్తున్నందుకు ఎంత భయపడుతున్నానో, ఎంత సిగ్గుపడుతున్నానో తెలుసా నాన్న? మీరు వీకెండ్లో ఇంటికి వచ్చినప్పుడు తిరిగి మళ్ళీ మీ ముఖం చూడగలనా నేను? అయినా తప్పడం లేదు. చెల్లెళ్ళ గురించి, తమ్ముడి గురించి తీవ్రంగా ఆలోచించి ఈ నిర్ణయానికి వచ్చాను. మీ పెంపకంలో ఇది నాకు పెద్ద సాహసమే. అయినా పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ఇలా బరితెగించాను నాన్న. నేను పెద్దదానిగా బాధ్యత మరచి బరువంతా మీ మీద మోపి నేనేదో అయిపోతానని కంగారు పడకండి. అంత పిరికి ఆలోచనలు నాకు లేవు. నేను బ్రతికినంతకాలం మీ సంరక్షణలో మీకు గొడుగై మీకు వెన్నంటి ఉంటాను నాన్న. దయచేసి ఇప్పటికన్నా మమ్మీ మీరు ఒక్క మాటగా నిలిచి మంచి నిర్ణయాలు తీసుకోండి ప్లీజ్. ఇలా రాసినందుకు నన్ను మన్నించరు. ప్రేమతో స్వప్న. ఉత్తరం ముగించేసరికి అతనికి ముచ్చెమటలు పోశాయి. అతని గుండె ద్రవించిపోయింది. తెలియకుండానే కన్నీరు వరదలై పారింది. కొద్ది క్షణాలు ఆ భయంకర పరిస్థితిని తట్టుకుని ఒక గట్టి నిర్ణయానికి వచ్చాడు రాఘవరావు. వెంటనే పరిస్థితి నుంచి తేరుకుని మొబైల్ తీసుకుని కూతురికి డయల్ చేసి, అమ్మా నే వస్తున్నా అని మరో మాట మాట్లాడకుండా ఫోన్ పెట్టేశాడు రాఘవరావు. డాక్టర్ కెఎల్వి ప్రసాద్ గారి కథ ఏడు వందల నలభై రెండవ వినిపించే కథ నాన్న పెళ్లి చెయ్యవు విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.